శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము ద్వాదశి పారాయణం. ఓ అగస్త్య, కార్తీక వ్రతం మీద ఆసక్తి ఎవరికుంటుందో వారికి కార్తీక మాసమందు వ్రతం ఆచరించిన ఫలితం హరిబోధిని ద్వాదశి వలన కలుగుతుంది. సకల తీర్థ స్నానాల వలన ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ద్వాదశి వ్రతం వలన కలుగుతుంది. అన్ని రకాల యజ్ఞాలు చేయుట వలన ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం హరిబోధిని ద్వాదశి వలన కలుగుతుంది. గోవిందుని మీద భక్తితో ఏకాదశి చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంతకంటే ఎక్కువ ఫలితం విష్ణువల్లభ అయిన ద్వాదశి వలన కలుగుతుంది. ద్వాదశి నాడు చేసిన పుణ్యం కోటి మడుగులు ఎక్కువ. కొంచెం ద్వాదశి ఉన్నా దానిని విడువక పారణ చేయాలి. పారణ రోజున ద్వాదశి గడియలు వదలకూడదు. అగస్త్య మునీంద్ర, మునుపు మహాభక్తుడైన అంబరీషుడనే రాజు ద్వాదశి పారణ విడవకుండా చేసేవాడు. ఒకసారి అంబరీష మహారాజు ఏకాదశి చేసి మర్నాడు మిగులు ద్వాదశి పారణ చేస్తుండగా దుర్వాసుడు వచ్చి ఆతిథ్యాన్ని కోరాడు. అప్పుడు అంబరీషుడు, స్వామి, ద్వాదశి పారణ ఎక్కువ ఫలితాన్నిస్తుంది కనుక త్వరగా రమ్మని ప్రార్థించాడు. ద్వాదశి గడియలు వెళ్లకుండా వస్తానని స్నానానికి వెళ్ళి తిరిగి రాలేదు. ఆ రోజు పారణోచితమైన ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నాయి. అతిథిని విడిచిపెట్టి ముందుగా పారణ చేయటం న్యాయం కాదు. బ్రాహ్మణ్యుడు అగ్ని సదృశుడు కాబట్టి ముందు భోజనం చేసినా శాపం ఇస్తాడు. ద్వాదశిని విడిచిపెడితే హరిభక్తి విడిచినట్లవుతుంది. ఏకాదశి రోజు ఉపవాసముండి ద్వాదశి నాడు పారణ చేసినట్లయితే ఆ వ్రతం సార్థకమవుతుంది. పారణకాలం విడిచిపెడితే పాపం వస్తుంది. వారి వాసరం పుణ్యప్రదమగుట వలన దానిని వదిలిపెట్టరాదు. వదిలిపెడితే ప్రాయశ్చిత్తం లేదు అనుకుంటూ వేదవేత్తలైన బ్రాహ్మణులతో, ఓ ద్విజోత్తములారా, దుర్వాసులు వారింకా రాలేదు. ద్వాదశి గడియలు వెళ్ళిపోయేటట్లున్నాయి. బ్రాహ్మణుని కంటే ముందు భుజించుట శ్రేయమో, ద్వాదశి పారణ విడుచుట ధర్మమో నాకు తెలియటం లేదు. దీనికి తగిన ఉపాయం చెప్పమని అంబరీషుడు అడిగాడు. ధర్మజ్ఞులైన బ్రాహ్మణులు ఏది మేలో ఏది తప్పో బాగా ఆలోచించి, రాజా, ద్వాదశికిని భోక్తకును అతిథికిని బ్రాహ్మణునికిని అన్ని భూతాలకు పరమేశ్వరుడు అగ్ని రూపంలో గూఢంగా ఉన్నాడు. ఆకలిగా ఉన్నప్పుడు ప్రాణవాయువు అనుగ్రహం వలన జఠరాగ్ని మండుతున్నప్పుడు నాలుగు తెగలైన ఆహారములను భుజిస్తున్నాడు. అగ్ని ఉంటేనే ఆకలి పుడుతుంది. జఠరాగ్ని ప్రాణవాయువు వల్ల ప్రేరితమైనప్పుడే ఆకలి దప్పికలు ఏర్పడతాయి. అందుచేత ప్రాణహితమైన అగ్ని సకల దేవతల చేత పూజించబడుచున్నది. అగ్ని భూతాలలోనూ ఉంది కాబట్టి అన్నీ తప్పకుండా అర్పించాలి.
ఇంటికి వచ్చిన అతిథి చండాలుడైనప్పటికీ వానిని విడిచి భుజించరాదు. అట్లు చేయుట వలన అతిథిని అవమానించడం కీడుకు ఆధారం అవుతుంది. ఒకవేళ దుర్వాసుడు కోపించలేకపోయినప్పటికీ అంతకంటే ముందు భుజించడం న్యాయం కాదు. దుర్వాసుడు సమయానికి వస్తానని రాకపోవటం వలన తప్పు అతనిదే అవుతుంది. ద్వాదశి పారణ చేయకపోతే హరిభక్తి లేనట్లవుతుంది. పారణ చేస్తే దుర్వాసుడు తప్పక శపిస్తాడు. ఇరవై నాలుగవ అధ్యాయము సమాప్తము.